తులారాశి వారికి జూలై నెల ఫలితాలు. మీ ధైర్యాన్ని ఎక్కువగా ఉంచుకోండి. మీ వ్యక్తిత్వంలో గంభీరత్వం ఉంటుంది. మీ పని వేగం పెరుగుతోంది. మీ కుటుంబ సభ్యులు మీ అన్ని అంశాలపై మీతో ఏకీభవిస్తారు. ఉన్నత విద్యలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఉన్నతాధికారులు మరియు ప్రభుత్వంతో మీ సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. చట్టపరమైన విషయాలలో విజయానికి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రేమ సంబంధాన్ని ఆహ్లాదకరంగా మార్చుకోవటానికి మీరు మీ ప్రేమికునికి బహుమతులు కొంటారు. మీకు కొత్త కంపెనీ నుండి ఇంటర్వ్యూ కాల్ రావచ్చు. మీ తల్లిదండ్రుల అనుమతి తర్వాతే కొత్త పనిని ప్రారంభించండి. బ్యాంకింగ్ మరియు ఆర్థిక కార్యకలాపాల నుండి మీకు ప్రయోజనాలు లభిస్తాయి. నెలలో మూడవ వారం మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో యోగా మరియు వ్యాయామం కోసం సమయం కేటాయించటం సముచితం. మీరు ఎవరిపైననైనా అధిక ఆశలు పెట్టుకుంటే వారు వాటిని చేరుకోలేరు. అందుకే ఎవరిపైనా పూర్తిగా ఆధారపడటం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చక్కెర ఉత్పత్తులను వీలైనంత తక్కువగా తీసుకోండి. మీరు మీ సహోద్యోగులపై నిఘా ఉంచాలి. అసూయపడే వ్యక్తులు మీ గురించి ప్రతికూల విషయాలను వ్యాప్తి చేయవచ్చు.